Megastar chiranjeevi కి tenth క్లాస్ లో ఎన్ని మార్కులు వచ్చాయో మీకు తెలుసా? టాలీవుడ్ ను శాసిస్తున్న chiranjeevi స్కూల్ డేస్ లో ఎలా ఉండేవారు? ఆయన టెన్త్ మెమోను ఎప్పుడైనా చూసారా? సాధారణ కానిస్టేబుల్ కొడుకు శివశంకర్ వరప్రసాద్ ఆ తర్వాత కాలంలో chiranjeevi గా చరిత్ర సృష్టించారు. కెరియర్ బిగినింగ్ లో ఎన్నో కష్టాలను చూసిన ఆయన నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు కూడా చేశారు. కానీ హీరోగా చాలా త్వరగా క్లిక్ అయ్యారు చిరు. సుప్రీం హీరోగా ఆ తర్వాత మెగాస్టార్ గా ఎదిగి ప్రస్తుతం టాలీవుడ్ కు పెద్దన్నగా మారారు. ఇండస్ట్రీ సమస్యలను దగ్గరుండి పరిష్కరిస్తూ ఉన్నారు. నటన, డాన్స్, సమాజ సేవ ఇలా అనేక అంశాలు ఆయన్ను జనాలకు దగ్గర చేశాయి. మెగాస్టార్ గా రియల్ హీరోగా నిలబెట్టాయి. తాను ఎదిగిన తర్వాత టాలీవుడ్ లో మెగా ఫ్యామిలీ కొమ్మలు విస్తరింపజేశారు chiranjeevi. బాలీవుడ్ లో కపూర్ ఫ్యామిలీ ఎలాగో సౌత్ లో chiranjeevi ఫ్యామిలీ కూడా అలానే. అరడజనుకు పైగా హీరోలతో మెగా కుటుంబం సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోయింది. అందులో ఇద్దరు హీరోలు పాన్ ఇండియాను శాసిస్తూ ఉన్నారు. నలుగురు స్టార్ హీరోలుగా కొనసాగుతూ ఉన్నారు. సినిమా నిర్మాణంతో పాటు ఇండస్ట్రీకి పెద్దగా chiranjeevi రోల్ అందరికీ తెలిసిందే. సపోర్ట్ లేకుండా సినిమా పరిశ్రమలోకి వచ్చి స్వయం కృషితో టాలీవుడ్ లో ఈ స్థాయిని అందుకున్నారు. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో స్టార్లుగా ఎదిగిన ఎంతో మంది టాలీవుడ్ కు మెగాస్టార్ ను రోల్ మోడల్ గా తీసుకుని వచ్చిన వారే. ఇక నటనతో పాటు సోషల్ సర్వీస్ లో కూడా chiranjeevi ముందుంటారు. కుడి చేతితో చేసే సహాయం ఎడమ చేయికి తెలియకుండా చూసుకుంటారు మెగాస్టార్. రీసెంట్ గా పద్మ విభూషణ్ అవార్డు కూడా అందుకున్నారు. ఈ ఏడాది డెబ్బైవ వసంతంలోకి అడుగు పెడుతున్న chiranjeevi ఇప్పటికీ ఫిట్నెస్ కానీ గ్లామర్ విషయంలో కానీ తగ్గడం లేదు. కుర్ర హీరోలకు పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు. అదంతా పక్కన పెడితే chiranjeevi కి టెన్త్ క్లాస్ లో ఎన్ని మార్కులు వచ్చుంటాయి? ఆయన స్కూల్లో ఎలా ఉండేవారు? టెన్త్ లో ఏ ర్యాంక్ సాధించారు? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అని అభిమానులకు ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే megastar tenth certificate social మీడియాలో వైరల్ అయింది. ఈ సర్టిఫికెట్ లో chiranjeevi పేరు కేఎస్ఎస్ వరప్రసాద్ రావు అని, తండ్రి పేరు వెంకట్రావు అని ఉంది. chiranjeevi పెనుకొండలో పుట్టినట్లుగా అందులో ఉంది. అయితే ఇందులో మెగాస్టార్ కు ఎన్ని మార్కులు వచ్చాయి అన్నది మాత్రం కనిపించడం లేదు. ఇప్పుడు ఈ సర్టిఫికెట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సర్టిఫికెట్ వైరల్ అవుతూ ఉండగా దీనిపై మెగా అభిమానులు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. తమ అభిమాన నటుడి టెన్త్ సర్టిఫికెట్ ను అపురూపంగా జిరాక్స్ తీసుకుని దాచుకుంటున్నారు మరికొంతమంది ఫ్యాన్స్. ఇక మెగాస్టార్ సినిమాల విషయానికి వస్తే ఆయన వరుసగా సినిమాలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఫ్లాప్లు పలకరిస్తున్నా కూడా వదలకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు మన chiranjeevi. ప్రస్తుతం టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్ లో విశ్వంబర సినిమా చేస్తూ ఉన్నారు chiranjeevi. ఈ మూవీలో త్రిష ఆయన జంటగా నటిస్తోంది. సమ్మర్ కానుకగా ఈ మూవీని రిలీజ్ చేసే ప్లాన్ లో ఉన్నారు మూవీ టీం.